పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము రక్షణ సందేశము సామాన్య 16 ఆదివారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈనాటి ముఖ్య అంశం ఏమిటంటే ఆతిథ్యంలో ఆశీర్వాదము, క్రైస్తవ విలువలు అనే అంశం గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ఆది కాండము 18వ అధ్యాయము పవిత్ర వచనంలో 1 నుండి 10 వరకును, రెండవ పఠనాన్ని పునీత పౌలు గారు కొలసీలకు రాసిన లేఖ 1వ అధ్యాయము 24వ వచనం నుండి 28వ వచనం వరకును, మూడవ పఠనము పవిత్ర సువిశేషము పునీత లూకా శుభవార్త 10వ అధ్యాయము 38 నుండి 42 వచనాలను ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆతిథ్యంలో ఆనందం ఉంది. క్రైస్తవ విలువలను పాటించడం ద్వారా ఆతిథ్యం అనేది ఆశీర్వాదకరంగా మారుతుంది. అతిథులు వస్తున్నారంటే ఆ ఇంటిలో పండుగ వాతావరణం నెలకొంటూ ఉంటుంది. ఆ ఇంటిలో పండుగ సందడి మొదలవుతూ ఉంటుంది. ముందే చెప్పి వచ్చే అతిథులు కొందరు ఉంటారు, అనుకోకుండా వచ్చే అతిథులు మరికొందరు ఉంటారు. కొందరి రాకడ మనకు సంతోషాన్ని ఇస్తుంది, మరికొందరు ఎందుకు వచ్చారా అనిపిస్తూ ఉంటుంది. కొందరు ఎప్పుడు మనతోనే ఉంటే బాగుండు అనిపిస్తుంది, మరికొందరు ఎప్పుడు వెళ్ళిపోతారా అని ఎదురు చూడాల్సి వస్తూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అతిథులు ఎలాంటి వారైనా వారిని ఆదరించే బాధ్యత మరి మనకు ఉంటుంది. మన ఇంటికి వచ్చారు అంటే వారికి మన పైన ఉన్న అభిప్రాయమే మన ఇంటికి వచ్చేలా చేసిందని గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, వారికి చేయవలసిన అతిథి సత్కార్యాలు తప్పకుండా చేయాలి. మన పైన వారికి ఉన్న నమ్మకాన్ని కాపాడుకోవాలి. మనల్ని నమ్మి మన ఇంటికి వచ్చినప్పుడు వారిని అగౌరవపరచకూడదు, అవమానించకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, అతిథి సత్కారాలలో మనకు జరిగే మంచి చాలా ఉంటుంది. అతిథులు మరి వారి యొక్క అనుభూతులు మనకు ధైర్యాన్ని, ఊరటని ఇస్తాయి. అతిథులలోని మంచితనము మన గౌరవాన్ని పెంచుతాయి. మన కోసం మరొకరు ఉన్నారన్న బంధుత్వం ఉంటుంది. కొందరు అతిథులు కష్టకాలంలోనే వస్తారు. అయినా అలాంటి వారిని మనము గెంటి వేయకూడదు. మన గడపకు వచ్చారంటేనే మన మీద ఎంతో కొంత నమ్మకం వారికి ఉంది. వారు ఆశించేది ఏదైనా సరే మనం చేయగలిగితే వారికి మంచి మాత్రమే చేయాలి.
చేయలేని పక్షంలో సున్నితంగా మన పరిస్థితికి వారికి అర్థమయ్యేలా చెప్పాలి. మనం ఇచ్చే ఆతిథ్యము, ఆదరణ మన ఇంటికి దీవెనగా మారుతుంది. అతిథి రూపంలో దేవుడు మన ఇంటికి వచ్చాడు అన్న నమ్మకం మనలో ఎప్పుడూ ఉండాలి. ఈ లోకంలో మనం కూడా అతిథులమే కదా. ఈ భూమి మనల్ని భరిస్తుంది కదా. మరి మనం ఆదరించిన వారే ఒకరోజు మనల్ని ఆదరిస్తారు. సహజంగా అందరూ మంచి ఆతిథ్యం కోరుకుంటారే కానీ మంచి ఆతిథ్యం ఇచ్చేవారిగా మాత్రమే చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. కొన్ని పరిస్థితులలో ఆతిథ్యమే లేకుండా పోతూ ఉంది, కష్టంగా అనిపిస్తుంది. నాకెవరూ లేరు అని నిరుత్సాహపడతాం. మనలో స్వార్థం పెరిగిపోతే మరొకరిని స్వీకరించే మనస్తత్వం మనలో ఉండదు. అందుచేత దేవుడు మనకు నేర్పించినటువంటి ఆధ్యాత్మిక ఆతిథ్యం గురించి, ఆతిథ్యంలో ఉన్న బంధుత్వం గురించి ఈరోజు మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఒక గురువు ఇటలీ దేశంలో జెనీవా పట్టణంలో మొలసావా అనే విచారణలో సహాయక గురువుగా సేవలు అందిస్తున్న క్రమంలో అక్కడ ఒక కుటుంబం, రఫయేలు ఆద్రియానా దంపతులు, వారు ప్రతి ఆదివారం మధ్యాహ్న భోజనానికి తమ ఇంటికి ఆ గురువుని ఆహ్వానిస్తూ ఉండేవారు. వారు ఎంతో మంచి ఆతిథ్యం ఇచ్చేవారు. ఒక దైవ సేవకునికి తన ఇంటికి ఆహ్వానించి వారితో కలిసి భుజించే అవకాశం వారికి ఒక గొప్ప అనుభూతిగా ఉండేది. కేవలం వారు భోజనం పెట్టడమే కాకుండా వారి కుటుంబ విషయాలు ఆ గురువుతో పంచుకునేవారు. వారి కష్టాలు, వారి పిల్లల భవిష్యత్తు, అనారోగ్య పరిస్థితులు, వారి విశ్వాస జీవిత అనుభవాలు వారితో చెప్పేవారు. అప్పుడు వారు ఆ గురువులో ఇంతగా ఆదరించిన ఆ కుటుంబానికి దేవుడు అన్ని మేలులు చేయాలని ఆకాంక్షిస్తూ ప్రార్థించేవారు. ఆ కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు, ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు ఆ కుటుంబంతో కలిసి ప్రార్థన చేసేవారు ఆ గురువు. వారు గొప్ప ఊరటను పొందారు. వారి కోసం ప్రార్థించే ఒక గురువు ఉన్నాడనేటువంటి సంతృప్తి చెందారు ఆ దంపతులు. ఆ విచారణలో ఉన్నంత వరకు ఆధ్యాత్మికంగా తల్లిదండ్రులుగా వారు ఆ గురువుని ఆదరించారు. ఆధ్యాత్మిక కుమారునిగా వారు స్వీకరించారు. ఈ బంధం అన్యోన్యమైనది. అయితే అక్కడ ఉన్నంత కాలం ఆ గురువుని ఆదరించే ఒక కుటుంబం ఉన్న ధైర్యము గురువుకు కూడా కలిగింది. విశ్వాసం పెంపొందించుకున్నారు. ఇప్పటికీ కూడా వారు ఆ గురువుతో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. మంచి చెడులు తెలుసుకుంటూ ఉంటారు. మరవలేని ఆదరణ, ఆతిథ్యం క్రైస్తవ జీవితంలోనే సాధ్యమవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకానొక సందర్భంలో వారు గురువుతో ఇలా అన్నారు: ఒక గురువుగా మీరు మా గృహాల్లో ప్రవేశించిన తర్వాత మీ రూపంలో దేవుడే మాకు ఓదార్పిస్తున్నాడు, మా కోసం ప్రార్థించే ఒక గురువు ఉన్నాడని మాకు ధైర్యంగా ఉందని చెప్పి ఈ మాటలు వారి ఆతిథ్యం స్వీకరించిన తర్వాత ఒక గురువుగా వారి బాధ్యతను గుర్తించారు. వారి కోసం ప్రార్థన చేయటం ఇప్పటికీ కూడా ఆ గురువు మర్చిపోలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆతిథ్యంలో క్రైస్తవ విలువలు ఉండాలి. స్వప్రయోజనాలను ఆశించి మాత్రమే ఆతిథ్యం ఇస్తే మన అవసరాల్లో మనల్ని కూడా అలాగే ఆహ్వానిస్తారని మనం మర్చిపోకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు విందునకు ఆహ్వానింపబడే అతిథుల గురించి మాట్లాడుతూ, నిన్ను మరలా ఆహ్వానించే వారిని మాత్రమే నువ్వు విందుకు ఆహ్వానిస్తే నీ ప్రత్యేకత ఏముంటుంది? అన్యులు సైతం కూడా అలాగే చేస్తున్నారు కదా. మిమ్మల్ని మరలా ఆహ్వానించినటువంటి పేదవాళ్లను, పరదేశులను, రోగులను, వృద్ధులను, అనాథలను విందుకు పిలవండి అని చెప్పి ప్రభు మనకు చెప్తూ ఉన్నారు. వారు మిమ్మల్ని తిరిగి విందుకు ఆహ్వానించే అవకాశం వారికి ఉండదు, కానీ పరలోకంలో మీకు బహుమానం లభిస్తుంది. క్రైస్తవ విలువలు, క్రైస్తవ బోధన సారాంశము. అందుచేత మనం మన తోటి వారికి ఇచ్చే ఆతిథ్యము క్రైస్తవ విలువల ప్రకారం ఉండేలాగా మనం నేర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, సహృదయంతో మన ఇంటికి ఆహ్వానించినప్పుడు వారి దీవెనలు మన కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయి. కల్ముషంతో మనం ఆహ్వానిస్తే అతిథులపై విశ్వాసం కోల్పోతాం. మనపై నమ్మకం కోల్పోయిన అతిథులు ఎప్పటికీ మరలా తిరిగి మన ఇంటికి అతిథులుగా రావటానికి ఇష్టపడరు. ఆతిథ్యం ఇచ్చేది బంధుత్వాన్ని పెంచుకోవడానికే కానీ శత్రుత్వాన్ని పెంచుకోవడానికి మాత్రం కాదు. అందువలన మన ఇంటికి వచ్చే వారిని మనము ఆహ్వానించి మన సహాయం కోరిన వారిని, మన చెంతకు చేరిన వారిని, ఆపదలో ఆశ్రయం కోరిన వారిని, మనపై నమ్మకంతో మన తలుపు తట్టిన వారిని మనం మోసం చేయకూడదు, నమ్మకాన్ని వమ్ము చేయకూడదు, ఆతిథ్యాన్ని తిరస్కరించకూడదు, ఆదరణ చూపడం విస్మరించకూడదు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం చూపినటువంటి ఆదరణ మనకు దీవెనగా మారుతుంది. జీవితంలో ఆతిథ్యం ఇవ్వటం అనేది, ఆతిథ్యం పొందడం అనేది ఉన్నతమైన సంస్కారం. ఈ లోకానికి మనం కూడా అతిథులమే కదా. ఈ సృష్టి మనల్ని భరిస్తుంది కదా, మనకు మేలు చేస్తుంది కదా. మనం ఇంత గొప్ప ఆతిథ్యాన్ని పొందుతున్నాం కనుకనే ఈ సృష్టిలో సురక్షితంగా మనం జీవించగలుగుతూ ఉన్నాం. మన స్వార్థం పెరిగే కొద్దీ మన మనుగడ కష్టమవుతూ ఉంటుంది. రాబో తరానికి మనం ఈ గృహాన్ని ఇవ్వలేం, కానీ ప్రస్తుత విలువలు లేని దిగజారిపోయిన వ్యక్తిత్వంలో చాలా మంది ఉన్నారు. తమ మేలు మాత్రమే ఆలోచిస్తారు. పరులకు మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు తలపెట్టేవారు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు. స్వార్థంతో తోటి వారిని ఆదరించడం విస్మరిస్తూ ఉన్నారు. ఆతిథ్యం ఇవ్వడంలో సంతోషం ఉన్నదని దేవుని వాక్కు మనకు నేర్పిస్తూ ఉన్నది. 1 పేతురు 4వ అధ్యాయం 9-10 వచనాలు మనం చదివినట్లయితే, సనుగు కొనక ఒకరికొకరు ఆతిథ్యం వసుకుడు, పలు రకములైన దేవుని వరములకు ఉత్తమ నిర్వాహకుల వలె ప్రతి వ్యక్తియు దేవుని నుండి తాను పొందిన విశేష కృపావరమును ఇతరుల మేలుకై ఉపయోగించవలెను. అనగా ఆతిథ్యం అనేది దేవుని వరంగా పునీత పేతురు గారు బోధిస్తూ ఉన్నారు. మన తోటి వారికి ఆతిథ్యం ఎందుకు ఇవ్వాలని మనం ప్రశ్నించుకుంటే, ఆతిథ్యం ఇచ్చే అవకాశాలు ఏంటని ప్రశ్నించుకుంటే, ఆతిథ్యం వల్ల మనం పొందే ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఏమిటని మనం ప్రశ్నించుకుంటే, ఆతిథ్యంలో ఆశీర్వాదం పొందాలి అంటే పొరుగు వారిని ఆదరించాలి. అప్పుడే ఆశీర్వాదాలకి పాత్రమవుతామనే విషయాన్ని దేవుని వాక్కు మనకు నేర్పిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆతిథ్యం అనే పదానికి గ్రీకు భాష అక్షరార్థంలో అపరిచితుల పట్ల దయా, కనికరం, ప్రేమ చూపటం అనే అర్థాన్ని స్ఫురిస్తుంది. తమ అవసరం కోరి వచ్చిన వారికి ఆతిథ్యం ఇవ్వగలగాలి. క్రైస్తవ విలువల ప్రకారం ఆతిథ్యం ఉన్నప్పుడు అది ఇరువురికి ఆశీర్వాదకరంగా మారుతూ ఉంటుంది. క్రైస్తవ విలువలలోని ఆతిథ్యంలో మనస్పర్ధలు తొలగిపోతాయి, బంధుత్వం బలపడుతుంది, స్నేహభావం పెరుగుతుంది, క్షమించే తత్వం అలవాటు పడుతుంది, పరోపకారం చేసుకుంటూ ఉంటాం, అవసరాల్లో నిరుత్సాహపడకుండా జీవించగలుగుతాం, బాధల్లో ఒకరికొకరు తోడై ఉంటాం, ఐక్యత పెంపొందింపబడుతుంది, సహనం పెరుగుతుంది, పుణ్యకార్యాలు వర్ధిల్లుతాయి, సహాయ సహకారాలు అందుతాయి, క్రూరత్వం నశిస్తుంది, మంచితనం పెరుగుతుంది, ఆదరణ లభిస్తుంది, మనిషి గౌరవం విలువ గుర్తిస్తాం, మనిషి దేవుని ప్రతిరూపంగా చూస్తాం, స్నేహితులు పెరుగుతారు, స్నేహం నిలబడుతుంది, ఆలోచన జ్ఞానం పెరుగుతుంది, ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది, విశాల హృదయం అలవడుతుంది, మంచితనం పెరుగుతుంది, సోదరభావం పెరుగుతుంది, కుటుంబ విలువలు ఉంటాయి, ఆధ్యాత్మిక వికాసం ఉంటుంది, జీవన విధానం ఆనందంగా మారుతుంది, ఈ ప్రపంచమే దేవాలయంగా మారుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ విలువల ప్రకారం ఆతిథ్యం ఉన్నప్పుడే, ఆతిథ్యం ఇవ్వగలిగినప్పుడే, ఆతిథ్యం పొందగలిగినప్పుడే క్రీస్తు తత్వం మనకు వస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆధ్యాత్మిక విలువలతో కూడిన ఆతిథ్యమే ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో ఆతిథ్యం గురించి నేడు మనం ధ్యానించుదాం. మంచి క్రైస్తవులుగా ఆతిథ్య విలువలను మనం నేర్చుకుందాం. 1, అబ్రహాము ఆతిథ్యము అబ్రహాముకు ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది. అతిథులు వస్తున్నారంటే ఒకవైపు హడావడి ఉంటే మరోవైపు ఖర్చుల భారం మనల్ని భయపెడుతూ ఉంటుంది. ఈ రోజుల్లో అతిథులు మన ఇంటికి వస్తున్నారంటే వారి అవసరాలు తీర్చడానికి కష్టపడేవారు లేకపోలేదు. ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలకైతే అతిథులను స్వీకరించడం పెనుభారంగా మారుతూ ఉన్నది. అందుచేత అతిథులుగా వచ్చేవారు ఆతిథ్యం ఆశించి ఎవరి ఇంటికి వెళ్తున్నారో వారి ఆర్థిక పరిస్థితులను కూడా ఆలోచించడం ఎంతో ముఖ్యమైనదని భావించాలి.
దేవుడు ముగ్గురు మనుషుల రూపంలో అబ్రహాము ఇంటికి అతిథిగా వచ్చాడు. మమ్రే వద్దనున్న సింధూర వృక్షం కింద దేవుడు అబ్రహాముకు కనపడ్డాడు. ఆ సమయంలో అబ్రహాము ఎండవేడికి తాళలేక గుడారం వాకిట కూర్చుండి ఉన్నాడని పరిశుద్ధ గ్రంథం ప్రకటిస్తున్నది. తల ఎత్తి చూడగానే ముగ్గురు మనుషులు అబ్రహాముకి కనిపించారు. అబ్రహాము తన గుడారం నుండి పరిగెత్తుకుని వచ్చి వారి ముందు సాగిలపడి, ఈ దాసుడు మీ కృపకు పాత్రుడైనచో మా ఇంటిని సందర్శించండి, ఈ సేవకుని దాటిపోకండి, మీకు అవసరమైన నీరు ఇస్తాను, కాలు చేతులు కడుక్కోండి, ఇక్కడ చెట్ల కింద అలసట తీర్చుకోండి, ఆహారాన్ని స్వీకరించండి, అవసరమైనంత తిని ప్రాణాలు కుదుట పడినట్లు చేసుకొనండి, ఆ తర్వాత మీ దారిన మీరు పోవచ్చు, మీ ప్రయాణంలో ఇక్కడికి రానే వచ్చారు కదా అని అబ్రహాము ఆ ముగ్గురు మనుషులతో మరి వేడుకుంటూ బతిమాలుకుంటూ ఉన్నాడు. అందుకు వారు అబ్రహాము ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ, నీవు చెప్పినట్లే మేము చేస్తాము, కాబట్టి నీవు కూడా అలాగే చెయ్యము అని చెప్పి అబ్రహాముకి అభయం ఇచ్చారు. ఆ విధముగా అబ్రహాము అనుకోని అతిథులను స్వీకరించాడు. ఆ ముగ్గురిలో అతడు దేవుణ్ణి చూడగలిగాడు. అంతేకాకుండా అతని కుటుంబానికి ఎలాంటి సంబంధం లేకుండా అపరిచితులుగా ఉన్నప్పటికీ వారిని తన గృహానికి ఆహ్వానించి వారి అవసరాలు తీర్చడంలో అబ్రహాము విశ్వాసం ఏమై ఉన్నదో ఆలోచించాలి మనందరము కూడా. ఆ అతిథులను సహృదయంతో ఆహ్వానించాడు. కానీ అతనిలో అతిథులకు చేసే సహాయం తన కుటుంబానికి దేవుడు ఆదరణ చూపుతాడని నమ్మాడు. కాబట్టే ఈ ఆధ్యాత్మిక విలువే అబ్రహాము ఈ అతిథులకు విలువ ఇచ్చేలా చేసింది. వారికి అన్ని మర్యాదలు చేశాడు. వారు తృప్తిగా భుజించిన తర్వాత అబ్రహాము కుటుంబం గురించి తెలుసుకున్నారు. అబ్రహాము ఆవేదన ఆ ముగ్గురి మనుషులకు అర్థమయ్యింది. తమను ఆదరించిన అబ్రహాము అతనికి లోటును తీర్చడానికి ఆ అతిథులు వారిని ఆశీర్వదించారు. నేను మొదటి ఏడు కూడా సరిగ్గా ఈ సమయంలోనే వస్తాను, అప్పటికి నీ భార్య సారాకు ఒక కొడుకు పుడతాడు అని ఆ ముగ్గురు మనుషులు అబ్రహాముని దీవించారు. ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాము ఇంటికి ముగ్గురు మనుషులుగా దేవుడే వచ్చాడు. పిత, పుత్ర, పవిత్రాత్మ ఆత్మ ముగ్గురు వ్యక్తులుగా మొదటిసారి నేరుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. అబ్రహాము ఆతిథ్యం ఆయన వరంగా మారింది. దేవుడి వివిధ రూపాల్లో మన ఇంటికి అతిథిగా వస్తాడు. మనం ఒక్కొక్కసారి నిర్లక్ష్యంగా ఉంటే దేవుడి నుండి వారి రూపంలో వచ్చే దీవెనలను పోగొట్టుకుంటాం. యేసు తన శిష్యులను గ్రామ గ్రామానికి పంపిస్తూ ఉన్నారు. వారు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటికి శాంతి కలుగునుగాక అని దీవించాలని చెప్పారు. యేసు శిష్యులుగా వారిని స్వీకరించిన వారు వారినే కాదు, యేసుక్రీస్తు ప్రభును కూడా స్వీకరిస్తున్నారు. వారి ద్వారా యేసు దీవెనలు ఆ కుటుంబానికి సమృద్ధిగా లభిస్తూ ఉన్నాయి. దర్శన గ్రంథము 3వ అధ్యాయం 25 వచనంలో చూస్తే, వినుము, నేను ద్వారం వద్ద నిలిచి తలుపు తట్టుచున్నాను. ఎవరైనా నా స్వరము విని తలుపు తెరిచిన లోనికి వత్తును, వానితో భుజింతును, అతడు నాతో భుజించునని ప్రభు పలుకుతున్నట్లుగా మనం చదువుతూ ఉన్నాం. అలాగే హెబ్రీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయం 2వ వచనంలో, పరాయి వారికి ఆతిథ్యం ముసుగులో అశ్రద్ధ చేయకండి, దానివలన కొందరు తమకు తెలియక దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరని వ్రాయబడి ఉన్నది. ఇకపోతే పునీత లూకా గారు రాసిన శుభవార్త 14వ అధ్యాయం 13వ వచనంలో, నీవు విందు చేయనప్పుడు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గుడ్డివారిని పిలవమని ప్రభు స్వయంగా పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక యెషయా గ్రంథము 58వ అధ్యాయం 7వ వచనం మనం చదివినట్లయితే, మీ భోజనమును ఆకలి కొనిన వారికి వడ్డింపుడు, ఇల్లు ఆకలి లేని వారికి ఆశ్రయమిండు, బట్టలు లేని వారికి దుస్తులిండు, మీ బంధువులకు సహాయం నిరాకరింపకుడు, అప్పుడు నా కృప మీపై ప్రకాశించునని ప్రభు అభయమిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 15వ వచనం మనం చూసినట్లయితే, మనోవా సంసోను తండ్రి దేవదూతకు భోజనం సిద్ధపరుస్తానని అన్నాడు. అయ్యా, నీకు ఒక మేక కూనను కోసి విందు సిద్ధం చేసేదము, మమ్ము కరుణించి కొంచెం సేపటి నిలవండి అని చెప్పి అన్నారు. కానీ ఆ దేవదూత, భోజనము నేను ముట్టను, మీరు అర్పించవలసింది యావేకు బలిగా అర్పించండి అని చెప్పి పలికినట్లుగా మనము చదువుతూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఆతిథ్యం గురించి బైబుల్ ఎంత చక్కగా బోధించిందో చూడండి. అతిథులు ఎలాంటి వారై ఉండాలో, ఆతిథ్యం ఎలా ఉండాలో, ఎలాంటి వారిని కూడా మనం ఆతిథ్యం ఇవ్వడంలో మరవకూడదని బైబుల్ మనకు నేర్పిస్తూ ఉన్నది. క్రైస్తవ విలువల ప్రకారం జీవించడం అంటే బైబిల్ బోధనల ప్రకారం జీవించడమే కదా. అందువలన అబ్రహాము దేవునికి ఆతిథ్యం ఇచ్చి ఏ విధంగా ఆ దీవెనలు పొందాడో, మనం కూడా క్రీస్తు చెప్పినట్లే ఇరుగు పొరుగు వారిని ప్రేమించి, అవసరాలు ఉన్న వారిపై కనికరం చూపి, పేదవారిని ఆదరించి, ఆపదలో ఉన్న వారిని ఓదార్చి, సత్కార్యముల చేత దేవుని మహిమపరచడం మనం నేర్చుకోవాలి. అబ్రహాము ఆతిథ్యం నుండి మనం ఏమి నేర్చుకున్నాం? ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా నిస్వార్థంగా ఆతిథ్యము, ఆదరణ, ఆత్మీయత ఇవ్వడంలో అబ్రహాము నుండి మనం నేర్చుకుంటున్నాం. అబ్రహాము నిస్వార్థంగా ఆతిథ్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఎండలో ఉన్న ముగ్గురు అతిథులను చూశాడు. వారెవరో కూడా అతనికి తెలియదు. వారిపై కనికరం చూపించాడు. వారిని తన గుడారం చెంతకు తీసుకుని పోయాడు. వారికి భోజనాన్ని ఇచ్చాడు. ప్రేమతో పలకరించాడు. ఆ ముగ్గురు దేవదూతల రూపంలో అబ్రహాము ఇంటికి వచ్చి సహృదయంతో వారి ఆతిథ్యాన్ని స్వీకరించి తెలియకుండానే దేవుడు మన కుటుంబంలో ఉండిపోతూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, పరదేశుల ఎడల కనికరం చూపించాలి. వారిని ఆదరించడంలో వెనకాడకూడదు. అబ్రహాం నుండి మనం ఈ విషయాన్ని ఈ రోజు నేర్చుకుంటూ ఉన్నాం. అబ్రహాము అతిథులను ఆహ్వానించడమే కాకుండా వారికి అవసరమైన నీడను చూపించాడు, భోజనము నీరు సిద్ధపరిచాడు. పరదేశుల ఎడల అతను చూపినటువంటి ఆ కనికరము అతనికి ఆశీర్వాదకరంగా మారింది. ఈ రోజుల్లో మనకు తెలియని వారిని మనం ఇంటికి పిలవడం ఎంత కష్టమో కదా. వారి గురించి పూర్తి వివరాలు తెలిసిన తర్వాత కూడా నాకేమీ సంబంధం లేదన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అంటే మన అవసరం ఉన్న పరదేశులను వారి కష్టాలను ఆదుకోవటం, వారికి సరైన మార్గాన్ని చూపించటం, వారి ప్రాథమిక అవసరాలను తీర్చడం మన బాధ్యత అని కూడా మనము మరవకూడదు. మన ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించాలి, ప్రశంసించాలి. అబ్రహాము తన ఇంటికి వచ్చినటువంటి ఆ ముగ్గురు అతిథులను తగిన విధంగా ప్రశంసించాడు. వారితో కఠినంగా మాట్లాడలేదు. వారి ప్రయాణంలో కొద్దిసేపు అబ్రహాము ఇంటి చెంత ఉండటానికి అనుమతి ఇచ్చాడు. సేద తీర్చుకోవడానికి స్థలం చూపించాడు. మన ఇంటికి వచ్చిన అతిథులను కఠినంగా త్రిప్పి పంపించకూడదు. వారిని గౌరవించడం, వారితో స్నేహంగా ఉండటం, ఆత్మీయతతో పలకరించడం అవసరం. ప్రియ సహోదరి సహోదరులారా, సేవ చేయడానికి ముందుండాలి. సేవా ఫలము దేవుడే ఇస్తాడు. అబ్రహాము అతిథులకు సేవ చేయడానికి కాని దూరం నుండి అతిథులు చూసి పరిగెత్తాడు, కానీ వారి నుండి ఏమీ ఆశించలేదు. వారికి అన్ని సమకూర్చాడు. మన ఇంటికి అడుక్కునే వాళ్ళు వస్తేనే ఇంట్లో మిగిలిన ఏదో పెడతాం కదా, కానీ అబ్రహాము అలా కాదు. ఆ అతిథుల కోసం ప్రత్యేకంగా భోజనం సిద్ధం చేసి విందు ఏర్పాటు చేశాడు. వారు సంతృప్తిగా భుజించేలా చేశాడు. మన ఇంటికి వచ్చిన అతిథులను అడుక్కునే వాళ్ళుగా భావించకూడదు. వాళ్ళకి ఇవ్వవలసిన ఆతిథ్యంలో సేవాభావం కలిగి ఉండాలి. మంచి మనసుతో చేసే సేవకు దేవుడి నుండి ప్రతిఫలం లభిస్తూ ఉంటుంది. అబ్రహాము ఆతిథ్యం అబ్రహాముకు ఆశీర్వాదకరంగా మారింది. మన అతిథులు ఇచ్చే ఆతిథ్యం మనకి ఆశీర్వాదకరంగా మారుతున్నదని అబ్రహాము ద్వారా మనం ఈ రోజు నేర్చుకుంటూ ఉన్నాం. అబ్రహాము ఆతిథ్యాన్ని స్వీకరించిన ముగ్గురు అతిథులు అబ్రహాము కుటుంబంపై కనికరం చూపించారు. వారి బాధను ఆ అతిథులు అర్థం చేసుకున్నారు. ఆశీర్వాదంతో కూడిన వాగ్దానం చేశారు. అందువల్లనే ఈనాటికి గర్భఫలం లేని వారు అన్నదాన కార్యక్రమాలు చేయటం నేటికి మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా ఒక ప్రత్యేక ఆశీర్వాదం కోసం ఎంతో ఆతురతతో ఎదురు చూసేవారు. దైవ సేవకులకు, వృద్ధులకు, వికలాంగులకు, అనాథులకు, పరదేశులకు, దిక్కు ముక్కు లేని వానికి ఆశ్రయాన్ని ఏర్పాటు చేయడం, వారి ఆకలిని తీర్చడం, వారికి ఆతిథ్యం ఇవ్వటం, వారిని సన్మానించటం, వాళ్ళు మేలుకొని పనులు చేయటం, ఇవన్నీ కూడా మనం చేయాలి. దేవుడి కనికరమును అర్థించడమే క్రియారూపంలో చేసే ప్రార్థనకు దేవుడి నుండి ఫలితం లభిస్తుంది. కేవలం మాటలతో కూడిన ప్రార్థన ఎలాంటి ఫలితానికి నోచుకోదు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు మీలో ఉన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, పునీత పౌలు గారు రెండో పట్టణంలో చెప్పినట్లుగా చిన్న చిన్న పనులు చేసి గొప్పలు చెప్పుకునేవారు మన మధ్యలో చాలా మంది ఉంటారు. ఎవరో చేసిన మంచి పని కూడా తమ ఖాతాలో వేసుకునేవారు కూడా ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. తమ పేరు పెద్ద పెద్ద అక్షరాలతో కనిపించటమే తమకు గొప్ప ఐశ్వర్యం అనుకునేవారు చాలా మంది ఉన్నారు. అందుకే వారు చేసే సహాయం పెద్ద అక్షరాలతో కనిపించేలాగా వ్రాయించుకుంటూ ఉంటారు, పబ్లిసిటీ కోరుకుంటూ ఉంటారు. మరో వర్గం వారు బాగా కష్టపడతారు, కానీ వారు చేసే మంచి పనులు రహస్యంగా చేస్తారు. ఎవరి నుండి ఎలాంటి ప్రశంసలు కోరుకోరు. అందుకే యేసు చెప్పినట్లు కుడి చేయి చేయనది ఎడమ చేతికి తెలియనంతగా మనం మంచి పనులు రహస్యంగా ఉంచాలని చెప్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇహలోకంలో మరి మహిమ ఐశ్వర్యాల కంటే పరలోక మహిమ ఐశ్వర్యాలను పొందుకోవడానికి మన జీవితాన్ని దేవునికి అర్పించాలి. తమకు ఎదురైన శ్రమలను ఆనందంగా స్వీకరించాలి. క్రీస్తు శ్రమల్లో నేను కూడా పాలు పంచుకుంటున్నానని సంతోషించాలి. క్రీస్తు శ్రమల్లో పరిపూర్ణత లేదని కాదు, కానీ క్రీస్తు శ్రమల్లో ఎలాంటి కొదవ లేదు. కానీ మన రక్షణకు అవసరమైనటువంటి పరిపూర్ణత క్రీస్తు శ్రమల యొక్క ఫలితమని మనం గుర్తించాలి. కనుక ఈనాటి ఈ దివ్య పఠనాల్ని మనం చదవటమే కాకుండా దీని నుండి నేర్చుకున్న అంశాలన్నిటిని కూడా మరి మనము ఈ ఆచరించడానికి ప్రయత్నించాలి. ఇక మూడో విషయం వస్తే, మరియమ్మ మార్తమ్మ ఇంటిలో యేసు మన ఇంటికి వస్తున్నాడంటే ఆహా, ఎంత ఆనందం, ఎంత ఆశీర్వాదం. గొప్ప గొప్ప నాయకులు వస్తుంటే ఒక్క నిమిషమైనా ఆగుతామా? ఎన్ని మరి వసతులు మనం సమకూరుస్తాం. అలాగే అన్ని అద్భుతాలు చేసేటువంటి యేసు గ్రామ గ్రామాన తిరుగుతూ మరియ మార్తమ్మ ఇంటికి వచ్చారు. అతిథిగా యేసు మరియమ్మ మాత అక్క చెల్లెల ఇంటికి వచ్చినప్పుడు మార్తమ్మ యేసుని తన ఇంటికి ఆహ్వానించినప్పుడు ఆ ఇంట్లో యేసుక్రీస్తు ఉండగా మార్తమ్మ సోదరైన మరియమ్మ యేసు పాదాల వద్ద కూర్చున్నట్లుగా మరి సువిశేష పఠనంలో మనం చదివాం. మార్తమ్మ అనేక పనుల్లో నిమగ్నమై ఉన్నది. ఆమె వచ్చి ప్రభువుకు మరియమ్మ మీద మరి కంప్లైంట్ చేస్తూ ఉన్నది. మరి మా మరియమ్మను పంపించమని అడుగుతున్నది. అయితే ప్రభు చెప్తున్నాడు, నువ్వు అనేక విషయాలతో మరి గాబరా పడుతున్నావు, కానీ మరియమ్మ సరైనటువంటి విషయాన్ని ఎంచుకున్నదని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక మనం కూడా ప్రభు పట్ల మరి ప్రేమ కలిగి ఈ యొక్క గృహ విషయాల్లో మరి మనం ఏ స్థానంలో ఉన్నాం, మనం ఎక్కడ ఉన్నాం, ప్రభు చెంత ఉన్నామా లేక ఈ లోక విషయాల్లో మనం గజిబిజి గందరగోళంగా ఉన్నామని ఆలోచించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి. కనుక ఆ విధంగా ప్రభు చెంత ఉండి ప్రభు మార్గంలో నడిచి ఆధ్యాత్మిక పరమైన విషయాలలో మనం గొప్ప అనుభూతిని పొందటానికి మరి ప్రభువే మన అతిథి, ఆయనే మన ఇంటికి వస్తున్నారని చెప్పినప్పుడు మన హృదయ తలుపులు తెరిచి ఆయన ఆహ్వానించుదాం. ఈ యొక్క చిన్న సందేశం ద్వారా మనందరినీ ప్రభు దీవించి కాచి కాపాడాలని పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.